Hi, welcome to my channel. కాలగమనంలో క్రమక్రమంగా ఒక్కొక్క తరం వెళ్ళిపోతూనే ఉంది. ఒకప్పుడు ఆదిమ మానవుడు ఆకులు కట్టుకుంటూ, దుంపలు తింటూ సంచార జీవితంతో కాలం గడిపాడు. కొన్ని దశాబ్దాలకు ఆ తరం వెళ్ళిపోయింది. తర్వాత అగ్నిని పుట్టించడం, స్వయంగా వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు. కొన్నాళ్లకు ఆ తరం కూడా కనుమరుగైపోయింది. తర్వాతి తరం చాలా అభివృద్ధి చెంది ఎంతో పురోగతిని సాధించింది. ఆ తరం కూడా వెళ్ళిపోయింది. ఆ తరాలన్నీ ఎంతో ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో నిండి ఉండేవి. ఇప్పుడు అవేవీ కనబడడం లేదు. మరి వెళ్ళిపోతున్న ఆ తరం గురించి ఒక చిన్న కవిత చెప్పుకుందామా? ఆ తరం వెళ్ళిపోతున్నది, ఆ ప్రేమ కనుమరుగైపోతున్నది. ఆ తరం వెళ్ళిపోతున్నది, ప్రేమ గల పెద్దరికం కనుమరుగైపోతున్నది. బహుదూరపు బాటసారై పయనం సాగిస్తున్నది. జ్ఞాపకాల మూట వదిలి బాట పట్టిపోతుంది. తెల్లని వస్త్రధారణతో, స్వచ్ఛమైన మనసుతో, మధురమైన ప్రేమతో, అందరి పట్ల అనురాగంతో, విలువలతో కూడిన బ్రతుకును సాగించిన మన ముందు తరం చిన్నగా తిన్నగా చేజారిపోతున్నది. వయోభారముతో మనల్ని వదిలిపోతున్నది. హుందాతనపు మీసకట్టు, రాజహాసపు పంచకట్టు, పూటకో తీరు మార్చని మాటకట్టు, శ్రమని నమ్ముకొని ఎక్కిన బ్రతుకుమెట్టు, తల తెగినా మాట తప్పని నీతి బొట్టు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా విప్పని గుట్టు. ఇలా నిజాయితీకి మారుపేరుగా నిలిచిన ఒకనాటి మన పెద్ద తరం క్రమంగా కనుమరుగవుతుంటే హృదయం బరువెక్కుతుంది, మనసు మూగబోతుంది, కంట నీరు కారిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఎన్ని చుట్టుముట్టినా, సమస్యలెన్ని ఎదురైనా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకునేవారు, ఒకరికొకరు సహకరించుకునేవారు, సమస్యలను సమూహంగా జయించేవారు. కానీ ఇప్పటి తరం ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంది. పక్కవాడికి ఏమైనా పట్టించుకోవడం లేదు. అందుకే ఈ తరం వారు ఆ తరం నుండి నేర్చుకోవాల్సినది ఎంతైనా ఉంది. Subscribe and share. Thank you for watching.